గుంటూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘం సమైక్య అధ్యక్షులు శంకరమంచి లలిత శాస్త్రి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘం సమైక్య రాష్ట్ర అధ్యక్షులుగా కోనూరు సతీష్ శర్మ ఎన్నికైన సందర్భంగా ఆయనకు అభినందన సభ జరిగింది. కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు కోవెలమూడి రవీంద్ర, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు, జనసేన నాయకులు చందు సాంబశివరావు, రాష్ట్ర అడ్వైజరీ కమిటీ చైర్మన్ సచివార్ దుర్గాప్రసాద్, ఎలవర్తి కోశాధికారి పులివాక ప్రసాద్, సిఆర్కే శేషగిరిరావు తదితరులు పాల్గొన్నారు.
ఆ యొక్క రియాక్షన్ నెమ్మటే ఇది అయిందన్న ఈ పూట లేకపోతే రేపు అవుతుంది అని చెప్పిన విధానంలో కానీ ఆయనకి ఒక సర్వీస్ భావన, సెల్ఫ్లెస్ సర్వీస్ చేసే భావన, ప్రజలకి ఏదైనా చేయాలి అనే ఒక తపన, ఒక ఆధ్యాత్మిక తపన చాలా ఎక్కువ చిన్నప్పటి నుంచి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొద్దిమంది, నేను, విజయ్, కొంతమంది ఆయనతో పాటు చిరకాల మిత్రులం. మీరు కూడా మిత్రులు అవ్వచ్చు, మేము ఎప్పుడు ఇంటరాక్షన్ కాలేదు. ఆయనకి ఆ భగవంతుడి ఆశీస్సుతో పరిపూర్ణంగా రానున్న కాలంలో ఇంకా వీలైనంత ప్రజాసేవ చేస్తూ, ఈ యొక్క ధార్మిక సేవ చేస్తూ, సమాజం పట్ల ఇంకా మరింత సేవ చేయాలని ఆ తిరుమల వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ ఆయనకి నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఆశీర్వదించాలని చెప్పి ఆశిస్తున్నాను. ఇక్కడ మనం విచ్చేసింది వారి యొక్క గత ముప్పై ఏళ్ళు ఏమైందో రకరకాల గురించి చెప్తా ఉన్నారు. కానీ ఒకటే ఒక అంకిత భావం, ఒక కార్యదీక్ష, ఒక తపన ఉన్న మనిషి సతీష్ నా మిత్రుడు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం యో వైదాం బ్రహ్మలో వేద అమృతేనామృతాం పదే తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయ కీర్తిం ప్రజాం దదో వాగదేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ సర్వే.
గడిచిన పది సంవత్సరాలుగా ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తూ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్యలో దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల ప్రస్థానంలో నాకు అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్పి నాపై నమ్మకం ఉంచినందుకు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య సభ్యులకి, అఫిలియేటెడ్ యూనిట్స్కి అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈ రెండు సంవత్సరాలు కూడా ఒక క్యాలెండర్ని రూపొందించి ప్రతి జిల్లా కార్యాలయంలోనూ, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లోనూ సభలు, సమావేశాలు ఏర్పాటు చేయడమే కాక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్పొరేషన్లు పథకాలని మెరుగుపరుచుకునే విధంగా, దానికి ఫండ్స్ వచ్చే విధంగా, ప్రధానంగా బ్రాహ్మణ్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ సొసైటీ వ్యవస్థని బలోపేతం చేసుకునే దిశగా ఈ బ్రాహ్మణ ఈ ఈ యొక్క బ్రాహ్మణ్యానికి మంచి జరగాలనేటువంటి సంకల్పంతో మేము వేసే క్యాలెండర్ ఇవన్నీ క్యాలెండర్ ఇయర్గా వెళ్తాం. అలానే ఏదైతే గతంలో మన బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన రాజకీయ ప్రాధాన్యత అంశాలను కూడా దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఏదైతే ప్రభుత్వంలో మనం కూటమి ప్రభుత్వానికి కూడా ఈ యొక్క సభా వేదిక ద్వారా కృతజ్ఞతలు తెలియజేయాలి. ప్రధానంగా దేవాలయ దేవాదాయ ధర్మాదాయ శాఖలో మరి ఒక ప్ర-, ప్రధానంగా ఒక బ్రాహ్మణ్ణి కూడా మళ్ళీ కమిటీలో పాలక మండలిలో తీసుకునే విధంగా ఆర్డినెన్స్ జారీ చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి.